హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి ఎప్పుడూ కోరుకుంటాను ఆ దేవుణ్ణి. ఇంక ఇక్కడైతే ముందుగా అయితే నేనైతే పువ్వులు అయితే తీసుకుంటున్నానండి. పువ్వులు అయితే చాలామంది కొనుక్కుంటున్నారు, చాలా బాగున్నాయి అని చెప్పేసి అయితే పువ్వులు అయితే తీసుకుంటున్నాను. ఇంకా వాళ్ళు తీసుకునేటి ఏమంటే అండి, ఆ పువ్వులు కాగడ మల్లెలు తీసుకుంటున్నారు. నాకేమో విరజాజులు బాగా ఇష్టం అండి. విరజాజులు కొందామని చెప్పేసి అయితే విరజాజులు అయితే తీసుకుంటున్నానండి. విరజాజులు తీసుకుందామంటే ఇక్కడ మా ఊర్లో వచ్చేసి మూర వంద రూపాయలండి. అక్కడైతే నలభై అంటున్నారు కదా అని చెప్పి తీసుకున్నాడు. అవి అయితే నల్లగా అయిపోయి బ్యాడ్ స్మెల్ వస్తున్నాయండి. ఇంకా కార్తీక మాసంలో అసలు దీపారాధనకి ఎంత ప్రాధాన్యత ఉందో మీ అందరికీ తెలిసిన విషయమే కదండి. దీపారాధన అనగానే మీకు ఐడియా వచ్చేసినట్టుంది కదండి. నేను చెప్పే ముచ్చట్లు వింటూ కార్తీక మాసంలో దీపోత్సవం, కోటి దీపోత్సవం జరుగుతుంది కదండి మన హైదరాబాద్లో. చక్కగా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీ సపోర్ట్ అయితే నాకైతే కావాలండి. మీరు కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే మరికొంతమందికి అయితే ఈ వీడియో అయితే చక్కగా ఉపయోగపడుతుందని అయితే అనుకుంటున్నాను. అయితే కోటి దీపోత్సవానికి నేను వచ్చేటప్పుడు చాలామంది మా ఫ్రెండ్స్, ఇంకా కొంతమంది తెలిసిన వాళ్ళందరూ ఫోన్లు అయితే చేశారండి. కోటి దీపోత్సవానికి వెళ్తున్నావు కదా, మాకు కూడా కొంచెం చెప్పొచ్చు కదా అని చెప్పేసి అయితే అడిగారు ఒకరు ఫస్ట్. ఆ తర్వాత కొంతమంది వీడియో అయినా షేర్ చేయొచ్చు కదా, వీడియో అయినా పెట్టొచ్చు కదా, చక్కగా వీడియో చేస్తే షేర్ చేయొచ్చు కదా అని కొంతమంది అడిగారండి. అలా చాలామంది చాలా రకాలుగా అయితే అడిగారు. వారందరి కోసం అందరికీ సమాధానం చెప్పలేను గనక అందరి కోసం ఈరోజు ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. నేను కోటి దీపోత్సవానికి రావాలి అనుకున్న ప్రతి సంవత్సరం వస్తున్నానండి, ఓకే. కానీ ఈ సంవత్సరం వస్తానో రానో అనే నమ్మకం లేక నేను ఈ సంవత్సరం వీడియో చేయలేదు. అందులో ఎవరికి చెప్పలేదండి, అంతేగాని వేరేది ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే, పది మంది ఫ్రెండ్స్ని పోగు చేసి అందరినీ తీసుకొని వెళ్ళాలి అని అంటే అది పది మందితో కూడిన విషయము కాబట్టి నేను అలాంటి వాటికి చాలా దూరంగా ఉంటాను. వాళ్ళందరూ అనుకొని నన్ను పిలిస్తే నేను వెళ్ళగలుగుతా, కానీ అందరినీ నేను పోగు చేసి నేనైతే తీసుకొచ్చేదాన్ని అయితే కాదండి. కాబట్టి దయచేసి ఇలా అన్నానని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. నిజంగా అండి, నేనైతే అలాగే. ఒక విషయం అండి, ఇంకొకటి కోటి దీపోత్సవానికి ఎలా రావాలి అని అడిగారు. ఏముందండి, మన ఊర్లో బస్సులు ఉంటే బస్సుకు రావడం, లేదా ట్రైన్ ఉంటే ట్రైన్కి రావడం, అంతేనండి. మన హైదరాబాద్లో జరుగుతుంది కనుక హైదరాబాద్ అందరికీ తెలిసిన విషయం కదా, కోటి దీపోత్సవానికి రావచ్చు. సేవ చేయడానికి రావచ్చా అని మరికొంతమంది అడిగారండి. మా ఫ్రెండ్ ఆల్రెడీ సునీత గారు ఇక్కడ సేవకు వచ్చిందండి. సేవ చేసి తను తిరిగి మా ఊరికి కూడా వచ్చేసింది. చక్కగా సేవ చేస్తానంటే కూడా సేవ కూడా తీసుకుంటారు, చేపిస్తారు. సేవ అంటే ఏం చెయ్యాలి అని అనుకోవచ్చు అండి. అక్కడ సేవ అంటే అక్కడ స్వామివారికి ఆ స్టేజీ పైన మొత్తం పూలతో అలంకరణ అండి, మొత్తం టోటల్ అనమాట.
ఆ పూలతో అలంకరణ ఉంటుంది కనుక పూలతో కుచ్చడానికైనా కావాలి, పూల అలంకరణ చేయడానికి కావాలి. అలాగే ఇక్కడ కోటి దీపోత్సవం దగ్గరకు వచ్చిన తర్వాతకి ఒక్క దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యం కదండి. కార్తీక మాసంలో కోటి దీపాలు వెలిగిస్తే ఇంకెంత పుణ్యము కదా. కాబట్టి ఈ కోటి దీపాలు వెలిగించే వాళ్ళందరికీ ఒక టేబుల్ వేసి ఉంటుందండి అక్కడ. వాళ్ళందరికీ కూడా అక్కడ ప్రతి ఒక్కటి సప్లై చేయడానికి కూడా అది కూడా సేవేనండి. దానికి కూడా తీసుకుంటారు, దానికి కూడా వెళ్ళొచ్చు అనమాట కోటి దీపోత్సవం దగ్గర. అయితే మా ఫ్రెండ్స్ కొంతమంది అడిగారు అని అన్నా కదండి, కోటి దీపోత్సవానికి ఏం తీసుకెళ్ళాలి అని. రెండు తీసుకెళ్తే సరిపోతుందండి. ఒకటి భక్తి, రెండోది శ్రద్ధ. భక్తి శ్రద్ధలతో వెళ్తే సరిపోతుందండి. ఈ కార్తీక మాసంలో ఎవరిని నిందించటం కానీ, ఎవరిని కోపగించుకోవడం కానీ, ఎవరిని తిట్టడం కానీ అస్సలు చేయకూడదండి. అదంతా ఈశ్వరుడే చూసుకుంటాడు. ఒకవేళ అలా చేశారనుకోండి, అంతా ఈశ్వరుడు ఖాతాలోనే వేసేస్తున్నా, ఆ భగవంతుడే వదిలేశాను, ఇంక నేనైతే ఎవరిని ఏమీ అనదలుచుకోలేదండి. అలా అయితే కోటి దీపోత్సవానికి ఇక్కడికి వచ్చిన తర్వాతకి మనకి ఏమి ఇస్తారు అని అడుగుతున్నారు కదండి. టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్న తర్వాతకి చక్కగా వాలంటీర్స్ వచ్చేసి వాళ్ళే అలా నువ్వుల నూనె, ప్రమీదలు, ఒత్తులు, అగరవత్తులు, అగ్గిపెట్టె, హారతి కర్పూరం బిళ్ళలు, పసుపు, కుంకుమ, పువ్వులు. ఆ రోజు ఏ దేవుడికైతే అభిషేకం జరుగుతుందో, ఏ దేవుడికైతే పూజ జరుగుతుందో ఆ రోజు ఆ ప్రతిమ ఇస్తారు. అంటే ఈ పదమూడు రోజులు ఏమేమి పూజలు జరుగుతాయి ఇక మీ అందరికీ తెలిసిన విషయమే కదండి. కాబట్టి నేను వెళ్ళిన రోజు సుబ్రహ్మణ్య స్వామిది అభిషేకము కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని అయితే మాకైతే ఇచ్చారండి. ఇక్కడైతే పెట్టాం. అయితే ఈ ప్రమిదలు ఇవన్నీ తీసుకొని ఏం చెయ్యాలి, మనం ఒక్కరమే వెలిగించాలా అని అనుకోవచ్చు మీరు. కాదండి, అక్కడ టేబుల్కు ఒక దగ్గర దగ్గర ట్వంటీ నెంబర్స్ దాకా, ఫిఫ్టీన్ నెంబర్స్ దాకా ఉంటారు. ఫ్యామిలీ మొత్తం వెళ్ళామనుకోండి మనమే కూర్చొని వెలిగించు, లేకపోతే బయట వాళ్ళు. అంతేగాని ఇక్కడ నాది అని చెప్పి స్వార్థంగా ఆలోచించడానికి ఏమి ఉండదండి. చక్కగా అందరూ కూర్చొని దీపాలు ఒక వరుసలో పెట్టాలి అంటారు కదా, ఒక వరుసలో దీపాలు పెట్టినా పర్వాలేదు, లేదా స్వస్తికాకారం, లేదా ఓం ఆకారం, శివలింగం ఆకారం, మనకు నచ్చిన విధంగా అక్కడ చక్కగా అలంకరణ చేసి పూలు ఇస్తారండి. చాలామందికి చెప్తూ ఉంటారు, మైక్లో కూడా చెప్తూ ఉంటారు, పువ్వులు చుంచకూడదు, పువ్వులు చుంచిపోయమాకండి, అసలు అలాగే పెట్టేసేయండి, అక్కడొకటి అక్కడొకటి అలా పెట్టేసి అలంకరణ చేయండి అని చెప్తుంటారు. అయినా సరే మనమైతే వినేది లేదు కదండి. అవతల వాళ్ళు ఏం చెప్తున్నారో ముందు మనం వినం కదండి, మనకు తెలిసింది మనమే, మనం చేసేస్తూ ఉంటాం కనుక. అందుకేనండి చాలా వరకు అవతల వాళ్ళు ఏం చెప్తున్నారో కాసేపు ఆగి వినాలండి. విన్న తర్వాతనే మాట అయినా సరే చేతలైనా అప్పుడే చేయాలి. ఇంకా అలా చేసి అలంకరణ చేసి చక్కగా రెడీ చేసుకొని నూనె పోసి ఒత్తులేసి అన్నీ రెడీ చేసి అక్కడ పెట్టి ఇంకా ఆ తర్వాత స్వామివారి పూజ అయిపోయిన తర్వాత ఏ స్వామివారికైనా సరే అండి, పూజ అయిపోయిన తర్వాతకి స్టేజీ మీద నుంచి ఉత్సవ విగ్రహాలు తీసుకొని చక్కగా ఇలా ఊరేగింపుగా అయితే వస్తూ ఉంటారు. వచ్చేటప్పుడు ఇలా కోలాటాలు వేస్తూ మేళ తాళాలతోని చక్కగా స్వామివారిని ఊరేగింపులాగా మన గ్రౌండ్లో, మనం కూర్చున్న గ్రౌండ్లో అలాగే కూర్చోవాలండి. అందరం కూర్చున్న గ్రౌండ్లో చక్కగా ఇలా రౌండ్గా తిరుక్కుంటూ స్వామివారిని తిప్పుతూ మనందరికీ చూపిస్తూ ఇంకా వారు స్టేజీ పైకి స్వామివారిని తీసుకొని అయితే వెళ్తారు ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత స్వామివారి కళ్యాణం అయితే అన్నీ అలాంటివన్నీ అయిపోయిన తర్వాతకి అక్కడికి వెళ్ళి స్వామివారు అక్కడ ఉన్నాక ఒకరు పీఠాధిపతులు దీపారాధన వెలిగిస్తారు. ఎవరో ఒకరు విఐపి పీఠాధిపతులు ఎవరో ఒకరు దీపారాధన వెలిగిస్తారండి. వెలిగించిన తర్వాతకి మనం అక్కడ దీపారాధన వెలిగించాలి. ఇంకా వెలిగించేటప్పటికి అప్పటికి ఉంటుందండి. ఆ రోజు చూడడం కోసం, అది చూడడం కోసమే ఇంతసేపు వెయిట్ చేయాలి, ఇన్ని గంటలైనా కూర్చోవాలి అనిపిస్తుంది. అంతసేపు కూర్చున్నా మనం అన్ని గంటలు ఉన్నాము అనేది అంతా ఒక్క క్షణం ఆ మంచులో కూర్చున్నాం, తలనొస్తుంది ఏంటి అబ్బా చికాకు పడేవాళ్ళు చాలామంది ఉంటారండి. ఇంకా ఆడవారైతే చికాకు పడమనుకోండి, కొంతమంది మగవారితోనే వస్తాం కదా, వాళ్ళైతే చికాకు పడుతూ ఉంటారు. అలాంటివన్నీ చిన్నపిల్లల్ని అందరినీ తీసుకొని వస్తారు, ముసలి ముతుక అని చెప్పే కదండి. అందరూ ఆ దీపం వెలిగించిన అట్లా మరుక్షణం చూడాలండి. అసలు ఎంత బాగుంటుందంటే అండి, నిజంగా ఆ శివుడు కైలాసం కైలాసం నుంచి దిగి వచ్చాడా, స్వర్గమే నేల మీద ఉందా అన్నట్టుగా ఉంటుందండి. శివనామ స్మరణ చేస్తూ అస్సలు చెప్తుంటే అండి అసలు ఒళ్ళు గగ్గుర్లు పొడుస్తుంది. కానీ శివనామ స్మరణ చేస్తూ స్వామివారు అక్కడ ఉన్నాడేమో సాక్షాత్ అన్నట్టుగా ఉంటుందండి. అంత బాగుంటుంది. చుట్టూ అండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ చుట్టూ మొత్తం టోటల్ దీపారాధనలు వెలుగుతాయండి. ఇంకంటే కార్తీక మాసానికి ఎంత విశిష్టత ఉందో దీపారాధనకు చూస్తున్నారు కదా. కాబట్టి ఎవరైనా కార్తీక మాసం చేసేవారు ఎవ్వరు అబద్ధాలు ఆడకూడదండి, ఎవరిని ఎక్కువగా నిందించటాలు చేయకూడదు అనమాట. అసలు నిందించాల్సిన అవసరం ఏంటండి? అసలు ఈ రోజుల్లో ఎవరి గురించి ఎవరు ఆలోచించేటట్టున్నారండి? భార్యాభర్తలే ఇంట్లో వాళ్ళు నా గురించి నువ్వు ఆలోచించకు, నీ గురించి నేను ఆలోచించకని ఇంట్లో నుంచి వెళ్ళేవారే బయటికి వెళ్ళేటప్పుడు మేము వెళ్తున్నాము అని చెప్పి భార్యకి చెప్పరు, భార్య నేను వెళ్తున్నానని చెప్పి భర్తకి చెప్పరండి. ఈ రోజులు అలా ఉన్న రోజులు పక్కింటి వాళ్ళ గురించి ఎదురింటి వాళ్ళ గురించి పట్టించుకొని తీరిగ్గా వాళ్ళ మాటలు, వాళ్ళ గురించి, వాళ్ళ జీవితాల గురించి ఎవరండి ఈ రోజుల్లో చెప్పేది? కొంతమంది అయితే ఈ మధ్య నా ఛానల్ అంటే బాగా చూస్తున్నారంట, వాళ్ళైతే తరచూ నిన్ను నన్ను నిందించే పనిలోనే ఉన్నారంట. అలాంటి వాళ్ళని మొత్తానికి ఇదిగోండి ఈ సుబ్రహ్మణ్య స్వామికే వదిలేస్తున్నానండి. ఆ స్వామి ఏం చేసుకుంటాడో, ఎలా చేస్తాడో, వాళ్ళని నిందిస్తాడో, ఏం చేస్తాడో ఇంకా ఆయనకే ఇష్టం అండి. నేనైతే ఎవరిని నిందించను.
కాబట్టి అంతా ఆయనకే చూపించేశాను. మొత్తానికైతే మనం అనుకున్న ఘటం రానే ఉందండి, వచ్చేసింది. ఇదిగోండి దీపారాధన అక్కడ వెలిగింది. ఇక్కడ మనల్ని వెలిగించమనేది ఇలా చెప్తారండి. చూశారు కదండి ఎంత చక్కగా ఉన్నాయో దీపాలు. ఒకేసారి అండి అందరూ వెలిగిస్తూ ఉంటే అసలు ఎంత బాగా అనిపిస్తుందో అండి. చక్కగా అగరబత్తుల పొగలు, ధూపము, దీపారాధన అసలు చాలా బాగుంటుంది అనమాట. ఆ దీపారాధన వెలిగించేటప్పుడు స్వామివారి శ్లోకం చదువుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మనం అంటూ ఉండాలి. వాళ్ళు అక్కడ శ్లోకాలు చదువుతారు, పద్యాలు చదువుతారు, దీపం ప్రతి ఒక్కటి అండి అక్కడ మైక్లో చదువుతుంటే అసలు మారు మోగిపోతుందండి. చెప్పాను కదా, నేలపైకి స్వర్గమే వచ్చిందా అన్నట్టు ఉంటుందని చెప్పాను కదండి. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఈరోజైతే నేను ఇక్కడికి మా చిన్న పాప నేనైతే వచ్చేసామండి. బహుశా నీకు ముగ్గురు పాపలు కదా, అదేంటి చిన్న పాపతో వచ్చావు అని అనుకోవచ్చండి. పెద్ద పాపలు ఇద్దరైతే వాళ్ళకైతే డ్యూటీలు ఉన్నాయమ్మా, మాకు కుదరదు, మేము వెళ్తున్నాము, నువ్వు చెల్లి వెళ్ళండి, చెల్లికి సాయంత్రం లేదు డ్యూటీ చక్కగా అని చెప్పేసి తను అన్నదండి. అంటే మా చిన్నమ్మాయి నేను వచ్చేసి ఇలా వెలిగించాం. మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారండి. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. పేరెంట్స్గా మనం తల్లిదండ్రులుగా ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన నుంచేనండి పిల్లలు ఏదైనా నేర్చుకునేది. ఇవాళ మంచి పనులు మనం చేసామనుకోండి, వాళ్ళు అయ్యే మంచి పనులు చేస్తారు. ఇవాళ మనం దీపారాధన చేసి మంచిగా చేతులు ఎత్తి మొక్కి దండం పెట్టామనుకోండి, తెల్లవారి చిన్న పిల్లలైతే సేమ్ అదే చేస్తారండి. పెద్ద పిల్లలైనా మా అమ్మ అలా చేసింది, మేము అలాగే చెయ్యాలి అనుకుంటారు. బహుశా ఇప్పుడు తల్లి వంకర బుద్ధి ఉందనుకోండి, వంకర బుద్ధి ఉంటే తల్లిది వంకర బుద్ధి ఉన్నప్పుడు పిల్లలది కూడా వంకర బుద్ధే ఉంటుందండి. నేను నా కళ్ళతో ఎంతో మందిని చూస్తున్నానండి మా ఊర్లో. నిజంగా అండి, నేను కిరాయికున్నప్పుడు కూడా చూశాను, సాక్షాత్ నా కళ్ళతో చూశాను, ఎంతోమందిని చూశానండి. చూసినా నేను ఎవరిని నిందించనండి, నాకు అవసరం లేదు. ఎవరి ఫ్యామిలీ విషయం వాళ్ళది, ఎవరి భవిష్యత్తు వాళ్ళది, ఎవరు ఎటైనా పోనీ, నాకెందుకు, నా ఫ్యామిలీ నేను బాగుంటే చాలు. సమాజానికి ఓ మెసేజ్ ఇవ్వాలనుకుంటామండి, ఇస్తే తీసుకుంటారా? ఎవరు తీసుకోరండి. ఇవి కోటి దీపోత్సవం ముచ్చట్లు.